ఇప్పుడు నేను అడిగేటువంటి ప్రశ్న కోసం యావత్ రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏపీ అభ్యర్థితో పాటు వాళ్ళ కుటుంబం మొత్తం ఈ క్షణం కోసం మీరు మీరు ఈ మీటింగ్ లో రాష్ట్రానికి కన్ఫర్మేషన్ మెసేజ్ మీరు సార్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులలోపు మెగాడిఎస్సి ప్రకటిస్తారు జీవో నెంబర్ అనే రద్దు చేసి తమ్ముడు అడిగింది చాలా స్పష్టంగా రెండే అడిగాడు ఒకటి ఇప్పుడు డిఎస్సి పెడితే మళ్ళా ఈ దుర్మార్గులు మేనిపులేట్ చేసి బాగా మెరిట్ ఉండే వాళ్ళందరి మార్కులు మార్చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకునే అవకాశం ఉంటుంది మెగా డిఎస్సి ఇప్పుడు పెట్టకుండా ఎన్నికల కమిషన్ దాన్ని నివారించి ఎన్నికలు అయిన తర్వాత తక్షణమే పెట్టాలి ఎన్డీఏ గవర్నమెంట్ వస్తానే ఇమ్మీడియట్గా అరవై రోజుల్లో డిఎస్సి పెట్టడానికి ఫస్ట్ సంతకం చేస్తాం తొలి రోజు సంతకం చేస్తాం ఫస్ట్ డిఎస్సి ఆర్డర్ చేస్తాం ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని మ్యాక్సిమం డిఎస్సి ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఒకప్పుడు ఒక లక్ష యాభై వేల మంది డిఎస్సిలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అదే హైయెస్ట్ రికార్డ్ మళ్ళా అలాంటి రికార్డు క్రియేట్ చేస్తాం మ్యాక్సిమం ఎన్ని పెండింగ్ ఉంటే అన్నీ కూడా ఫిలప్ చేసే బాధ్యతను తీసుకుంటాం మీరు ఇదే మీరు కూడా పనిచేయండి మీరంతా ఎన్నికల కమిషన్ కలవండి నేను కూడా కలుస్తాం మా పార్టీ కూడా చెప్తాం అందరం కూడా చెప్తాం ఫైనల్గా మనం వచ్చిన అరవై రోజుల్లో డిఎస్సి మార్ పెట్టి ఒక నిర్దిష్టమైన టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టి ఆ స్ట్రాట్యుటరీ అప్లికేషన్స్ ఉంటాయి మెగా డిఎస్సీనే పెడతాం ఎప్పుడు రానంత డిఎస్సీ పెడతాం